D seven news ప్రేక్షకులకు నమస్కారం. ఏపీలో మద్యం ప్రియులకు గుడ్ న్యూస్. ఎంఎన్సీ కంపెనీల మద్యం బ్రాండ్లను రాష్ట్ర ప్రభుత్వం తిరిగి తీసుకొస్తుంది. ఇంపీరియల్ బ్లూ, మెక్డోవెల్స్ మద్యం బ్రాండ్లు నిన్ననే రాష్ట్రానికి చేరుకున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న షాపుల బ్రాండ్లను ఏపీకి తీసుకొస్తామని ఎక్సైజ్ శాఖ అధికారులు తెలిపారు. Vat sixty nine, Johnnie Walker, Antiquity vodka, Royal Challenge, Black Dog వంటి బ్రాండ్లు త్వరలో రాష్ట్రానికి వస్తాయని అధికారులు వెల్లడించారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.